ఈ ఈవీఎం అవకతవకల మీద ఈవీఎం లో జరుగుతున్న పొరపాట్ల మీద నేను మాట్లాడుతూనే వచ్చాను సో దాని తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు స్టేట్మెంట్స్ ఇవ్వడము మొన్న కూడా పరకాల ప్రభాకర్ కూడా ఇక్కడ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది వీళ్ళకి సంబంధించిన అవకతవకలు ఎలా ఉన్నాయి ఎలా జరిగాయి అనే దాని మీద ఆయన కూడా ఇవ్వడం జరిగింది సో ఈ విధంగా ఒక కంప్లీట్ గా ఒక మేనిపులేషన్స్ ఆ రోజు ఓడినప్పుడు చంద్రబాబు నాయుడు అన్నాడు దాని తర్వాత ఇప్పుడు మేము ఓడినప్పుడు మేము అంటున్నాం అనేది కాకుండా ఓవరాల్గా కూడా ఎలక్ట్రికల్ డివైజెస్ ఏదైనా కానీ గెట్ కాంప్రమైజ్డ్ ఎక్కడో చోట అది చేయడానికి వీలుంది అని చెప్పేసి మనం చూస్తూనే ఉన్నాను ఇప్పుడు మామూలుగా ఫోన్ ట్యాపింగ్స్ కానీ ఇంత సెక్యూర్డ్ ఫోన్స్ ఉన్నా గానీ వాట్సాప్ లో ఒక చిన్న మెసేజ్ పంపించి మొత్తం అంతా ఇది సో దీని మీద ఒక బలమైన ప్రజాస్వామ్య వ్యవస్థ ఉండాలన్నా ఇది చేయాలి అన్నా మొదటి నుంచి కూడా దొంగ ఓట్లు అనేది ఏ విధంగా ఉందో ఇంతకుముందు దొంగ ఓట్ల మీద కూడా ఫైట్ చేసినా మీకు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది ఇప్పటికీ ప్రతి కాన్ఫిడెన్స్ లో ఒక పదివేలు దాకా డెత్ కావచ్చు లేని ఓట్లు కావచ్చు దొంగ ఓట్లు కావచ్చు ఒక పదివేలు దాకా ఉంటాయి ప్రతి కాన్ఫిడెన్స్ లో ఉన్న దాన్ని ఎంతమంది ఆఫీసర్స్ వచ్చినా చెక్ చేయరు ఎందుకంటే ముట్టాలంటే భయం అవి ఓట్లు దొంగ ఓట్లు తీసేసేటప్పుడు అన్ని ఓట్లు తీసేసినారు అని చెప్పేసి పత్రికలు రాస్తాయి తీసేసే కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు తీకుండా మొదలు పెడితే ఇంకా ఓట్లు అలాగే ఉన్నాయని రాస్తాయి కాబట్టి సో అది ఎప్పుడు అలా నిరంతర ప్రక్రియ లాగానే ఉండిపోయింది ఆ దొంగ సో అందుకే మన బ్యూటీ ఆఫ్ డెమోక్రసీలో ఏదైతే ఫోర్ పిల్లర్స్ అంటారో ఎగ్జిక్యూషన్ కావచ్చు మీడియా కావచ్చు అదేవిధంగా లా కావచ్చు ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇందులో ఏదో జరుగుతోంది అనే పద్ధతికి ఉంది పొలిటికల్ గా కావచ్చు చట్టాలు చేసే దాంట్లో దానిని ఎగ్జిక్యూట్ చేసే దాంట్లో అవి సరిగ్గా ఉన్నాయా లేవా అని మానిటర్ చేసే మీడియాలో కావచ్చు తప్పులు జరిగినప్పుడు దాన్ని ఇది చేసే న్యాయ వ్యవస్థలు కావచ్చు ప్రతి చోట ఒక డివిజన్ అనేది రావడం జరిగింది సో అది మనము ప్రాక్టికల్ గా చూస్తాం సరే ఈరోజు నేను ముఖ్యంగా పెట్టిన వివిధ అంశాల మీద నా వీడియో ఏంటంటే ఒకటి రీకౌంటింగ్ ఎక్కడైతే తప్పిదాలు జరిగినాయని భావించినామో అక్కడ శాంప్లింగ్ గా ఇప్పుడు ఒంగోలులో కౌంటింగ్ జరుగుతుంది దానికి ఎస్ఓపి ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది ఎస్ఓపి అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏ విధంగా చేయాలి ఏ విధంగా ఉండాలి ఏ విధంగా కౌంట్ చేయాలి వాళ్ళు ఇచ్చిన రూల్స్ ప్రకారం మనమంతా ఏమనుకున్నాము సో పన్న ఓట్లు వివి ప్యాట్లు అదేవిధంగా పడిన ఓట్లు ఎవరికి పన్నాయనేది లెక్కేస్తాము అదేవిధంగా ఈవీఎంని ని కూడా దాన్ని ఏమన్నా ట్యాంపర్ చేసినారా మేనిపులేట్ చేసినారా వెరిఫై చేస్తామని మనం అంత అనుకున్నాం కానీ ఈరోజు అక్కడికి పోతే తెలిసినది ఏంటంటే అక్కడ ఏ ఓట్లు కూడా గతంలో పన్న ఓట్లు కావచ్చు ఇవి కానీ లెక్కించరంట దాన్ని కౌంట్ చేయరు కౌంట్ చేసేదల్లా ఒకటే కౌంట్ చేస్తారు అది ఏంది కౌంట్ చేస్తారు అంటే ఆ వివీ ప్యాట్లన్నీ ఇప్పటికే తీసేసినారు ఏ పార్టీకి ఎన్ని పన్నాయి అనేది మనకు కనపడుతూ ఉంటది కదా అవన్నీ ఇప్పుడు లేవంట దాంట్లో అదేవిధంగా ఆ ఈవీఎంలన్నీ క్లీన్ చేసి ఎవరికి ఎన్ని బాగా కొత్తగా మిమ్మల్ని మనల్ని ఏమంటారు మాకు పోలి అంటే వేసి ఎవడికి ఎన్ని పడినాయి ఎవరికి పర్లేదు ఎవడికి ఎన్ని పన్నాయి ఎవడికి ఎన్ని పర్లేదు అనేది కౌంట్ చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది అనమాట అది ఎట్లుంటుందంటే మామూలుగా ఏదైనా ఒక హుండీలో ఎంత డబ్బులు ఉన్నాయి ఎంచమంటే ఆ హుండీలో డబ్బులు దోచేసుకున్న తర్వాత ఇప్పుడు అందరూ డబ్బులు వేయండి ఈ డబ్బులు అంతా మేము ఎంచుతాము అన్నట్టుగా ఉంది ఇప్పుడు కౌంట్ అది కాదు కదా కౌంట్ చేయాల్సింది ఏంది అందరికీ ఉన్న అనుమానాలు ఏంది ఇప్పుడు నేను ఒక్కనే మాట్లాడడం కాదు చాలా మంది ప్రముఖులు మాట్లాడినారు దేశవ్యాప్తంగా లీడర్స్ అందరు కూడా మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరికి ఉన్న అనుమానం ఎందుకంటే మన దగ్గరికి వస్తున్నారు చాలా మంది దగ్గరికి వస్తున్నారు మేము వేసాము ఎక్కడికి పోయినా ఓటు అనేది ప్రతి ఒక్కరికి ఉన్న ఆలోచన విధానం అనమాట సో అందరికి ఆ డౌట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా దాని మీద క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది ఇప్పటికీ ఫామ్ ట్వంటీస్ స్టేట్ ఎలక్షన్ మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎమ్మెల్యే ఎలక్షన్ సంబంధించి ఇంకా ఇంతవరకు కూడా అప్లోడ్ చేయలేదు స్టేట్ ఎలక్షన్ ఇంతవరకు ఫామ్ ట్వంటీస్ అప్లోడ్ చేయడం జరిగే చేయలేదు నిజంగా అది చేస్తే పోల్ అయిన ఓట్లు కౌంట్ అయిన ఓట్లు ఎన్ని అనేది క్లియర్ కట్ గా తెలుస్తాయి అనమాట కానీ అది ఆ విధంగా ఇంకా ఇంతవరకు జరగలేదు అది ఎందుకు చేయలేదు ఎలక్షన్ కమిషన్ మామూలు విన్న మంత్ లోపల చేయాలన్నమాట అది ఇంతవరకు చేయలేదు ఎందుకు చేయలేదు కూడా తెలియని విషయం వన్ ఇష్యూ సో ఇప్పుడు ఒంగోలులో జరుగుతున్నది అక్కడ వాళ్ళకి ఇచ్చినది ఏంటంటే ఏ ఓట్లు ఏ దానికి అనేది ఇప్పుడు వెరిఫై చేయరంట ఆ వివి ప్యాట్లను కూడా కౌంట్ చేయరంట వాళ్ళు ఇప్పుడు మొత్తం అన్ని క్లియర్ చేసినారు ఎందుకంటే నాకు తెలిసే అయిపోయిన పదహైదు రోజులకో ఇరవై రోజులకో ఎలక్షన్ కమిషన్ ఒక ఆర్డర్ ఇచ్చింది ఏం ఆర్డర్ ఇచ్చింది అంటే మొత్తం వివి ప్యాట్లన్నీ కూడా ఉండేటివన్నీ కూడా బర్న్ చేయండి అన్ని క్లియర్ చేయండి అని చెప్పేసి మా నాకు తెలిసి మా జిల్లాలోని మా ధర్మవరంలో అయితే ఇప్పటికే బెల్ బెంగళూరు కూడా వెళ్ళిపోయినాయి ఆ ఈవీఎంస్ అన్ని కూడా అన్ని అన్నింటినీ కూడా పంపించినారు ఇక చేసేది ఏంది లేదు సో అదే పనిగా ఇట్స్ డిలే ప్రాసెస్ చేయన ప్రతి ఒక్కరికి ఉన్నట్టుగానే సో దీంట్లో క్లియర్ కట్ గా చేయడం జరిగింది బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు ఇప్పటికే హైకోర్టు కూడా పోవడం జరిగింది పోయి ఇది మేము అడిగినది ఇది కాదు సుప్రీం కోర్ట్ ఇచ్చిన మార్గదర్శకాలు వేరు వీళ్ళు ఇస్తున్న స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ వేరు అనే దాని మీద వాళ్ళు కూడా లీగల్ గా ప్రొసీడింగ్ కావడానికి వెళ్లడం జరిగింది ఈ రోజు ఉండాల్సింది అది రేపటికి డిస్పోజ్ కావడం జరిగింది సో ఇది ఎలక్షన్స్ సంబంధించిన విషయం రెండవది సంబంధించి ఈరోజు రక్షాబంధన్ కానీ ఈ వారం పది రోజులుగా కూడా చూసినాం కొలకత్తా ఒక డాక్టర్ దాంట్లో నిజంగా దురదృష్టకరమైన సంఘటన మోమిలా దెబ్నాథ్ అనే ఒక డాక్టర్ థర్టీ వన్ ఇయర్స్ ఓల్డ్ డాక్టర్ కి సంబంధించిన ఒక కిరాతకమైన సంఘటన మొత్తం యావత్ దేశమంతా కూడా నిరసన తెలుపుతున్న సందర్భం దీని ఇంకా కొన్ని చోట్ల పొలిటికల్ గా వాడుకునే ప్రయత్నం చేస్తుంది ఇట్స్ వెరీ చీప్ అండ్ వెరీ బ్యాడ్ ఆ ప్రయత్నాన్ని మానండి ఖచ్చితంగా ఒక మంచి చట్టం ఒక మంచి చట్టం తీసుకొని వచ్చే విధంగా అలాంటి పనులు చేసిన వారికి ఖచ్చితమైన ఒక కఠినమైన శిక్షణ ఉండే విధంగా ఎందుకంటే ఇప్పుడు మనం చాలా దేశాలు చూస్తున్నాయి చాలా వెనుకబడిన దేశాల లాంటి దాంట్లో కూడా వెనుకబడిన దేశాల్లో కూడా ఇలాంటివి చేస్తే ఒక భయాన్ని క్రియేట్ చేసే విధంగా గురి తీసే కార్యక్రమం చేస్తుంటారు పబ్లిక్ గా గురి చేసే ఈ క్రైమ్ రేట్ ఆడవారి మీద జరిగే ఈ క్రైమ్ రేట్ తగ్గాలి అంటే ఖచ్చితంగా ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటేనే తప్ప అది కూడా నిర్ణయం సత్వర పరిష్కారం అయ్యే విధంగా తొందరగా ఎగ్జిక్యూట్ అయ్యే విధంగా ఎందుకంటే మనం చూస్తున్నాం ఎంత డిలే ప్రాసెస్ జరుగుతుండదు సరే న్యాయస్థానాలకు వారికి ఉన్న ఒత్తిడి వారికి ఉండొచ్చు ఉన్న కేసెస్లలో కానీ ఇలాంటి దాంట్లకు సపరేట్ కోర్ట్స్ అన్న పెట్టించేసిన స్పీడ్గా తీర్పులు వచ్చే విధంగా ఉంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను ఎందుకంటే దానికి మన మన దేశంలో ఫోరెన్సిక్స్ లో కానీ దీళ్లలో కానీ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడంలో గాని ఇంకా ఇన్వెస్టిగేషన్ లో చాలా లోపాలు ఉన్న మాట వస్తుంది మనం అనుకున్నాం అందుకే చాలా ఈ క్రైమ్స్ జరిగిన వాళ్ళలో చాలా మంది తప్పించుకునే అవకాశం దీని కారణాల వల్లనే చాలా ఉంటాం సో అవన్నీ వాటి అన్నింటినీ కూడా మంచి చట్టం చట్టాలు తీసుకుని రావడం వల్ల మనం చూసిన కొత్తగా చట్టాలు మార్చినారు కానీ నెంబర్ లోటే మార్చినారు త్రీ నాట్ ఈ విధంగా చట్టాలు మార్చినారు తప్ప ఈ పాత చట్టాలే దాని మీద అండ్